Hi friends, welcome to banvikateluguvlogs. నేను మీ లావణ్య. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే ఈ వినాయక చవితికి ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఏంటంటే వినాయక చవితి రోజు మన ఛానల్ అయితే 10,000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారనమాట. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు. అలాగే ఆ గణపతి ఎలాంటి విఘ్నాలు లేకుండా మీరు అనుకున్న పనులన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా వ్లాగ్లోకి వెళ్తే ముందుగా నేనైతే ఇలా ఇంటి ముందైతే ముగ్గు వేసుకుంటున్నాను. తెలిసిందే కదా, సిటీలో అయితే గుమ్మం ముందు కొంచెం ప్లేసే ఉంటుంది కదా, ఆ కొంచెం ప్లేస్లోనే మనం చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకోవచ్చు. పల్లెటూర్లు అంటే ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి బాగా పెద్దగా ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. ఇంటి ముందు ముగ్గు అనేది శుభానికి సంకేతం. అందుకని ఏది జరిగినా కానీ ముందు ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకుంటూ ఉంటాం ప్రతిరోజు. మనం ఇంట్లో పూజ చేయాలన్నా కానీ ముందు గుమ్మం బయట అయితే ముగ్గు అయితే వేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. నేనైతే మా గుమ్మం ముందు తులసి కోట దగ్గర ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. తర్వాత పసుపు కుంకుమ కూడా వేసుకొని ముగ్గులను అయితే అలంకరించుకున్నాను. ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల ఇంటికి ఎంతో కళ వస్తుందండి. వినాయక చవితి అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది పత్రి. ఈ పత్రి కోసం చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. పొలాల వెంట వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. సిటీలో వాళ్ళకి అలాంటి అవకాశం ఏమీ ఉండదు కాబట్టి అన్నీ కొనుక్కోవాల్సిందే. మా చిన్నప్పుడు అయితే పల్లెటూరులో ఏం చేసేవాళ్ళంటే ఎర్లీ మార్నింగ్ లేసి పిల్లలు బ్యాచ్లు బ్యాచ్లుగా కవర్లు పట్టుకొని పొలాల వెంట వెళ్ళి పత్రి తీసుకొచ్చేవాళ్ళు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. పక్క వాళ్ళు ఎవరన్నా తెస్తూ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఇస్తూ ఉంటారు. చాలా తీసుకొస్తారనమాట, అందరికీ ఇస్తూ ఉంటారు ఇంటి పక్కన వాళ్ళకి. అలాగా నేనైతే ఇంటి దగ్గర ఉన్న సన్నజాజులు అవన్నీ కోసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అప్పట్లో ఏంటంటే ఇళ్ళల్లో సన్నజాజి మొక్కలు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సన్నజాజి పువ్వులు ఆకులు, అలాగే గన్నేరు చెట్టు పువ్వులు ఆకులు అవన్నీ కోసి తెచ్చుకునేదాన్ని. ఇంకా అట్లాగా పూజ అయితే స్టార్ట్ చేసుకునేదాన్ని. నేను ఇంకా బయట ముగ్గు వేసుకున్న తర్వాత ఇంట్లో కూడా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. రెడీ అయిపోయి తూర్పు ముఖంగా నేను ఇక్కడైతే ఆసనం అయితే ఏర్పాటు చేసుకున్నాను. చూడండి, ఇంకా మట్టితో చేసిన వినాయకుడిని అయితే తెచ్చుకున్నాను. జనంలా బాగా అవేర్నెస్ పెరగటం వల్ల చాలామంది మట్టి వినాయకుడిని తెచ్చుకోవటానికి అయితే ప్రిఫర్ చేస్తున్నారనమాట. మాకు దగ్గరలో ఉన్న చోటైతే ఇలాంటి మట్టి విగ్రహాలు అయితే దొరికాయి అన్నమాట. చిన్నదే తెచ్చుకున్నాము ప్రతిమ అనేది. ఇంక ఇట్లాగా పెట్టుకున్న తర్వాత గంధము కుంకుమలతో ఒకటి అలంకరించుకొని అలాగే మనం తెచ్చుకున్న పువ్వులు పత్రితో అయితే అలంకరించుకున్నాను. ఇంకా మేము ఏంటంటే ముందు రోజు వర్షం పడుతుంది కదా, వెళ్ళలేదు. తర్వాత ఇంకా పండుగ రోజు మార్నింగ్కి వెళ్తే ఏదో ఇంకా కొంచెం అయితే పత్రి దొరికింది. ఎందుకంటే అంత వర్షానికి పాడైపోయి ఉంది, బాగాలేదు, అందుకని కొంచెమే తీసుకున్నాము. గరిక ఇంపార్టెంట్ కాబట్టి గణపతికి మనం గరికతో పూజించుకుంటాం కాబట్టి గరిక అయితే తెచ్చుకున్నాను. గరిక అలాగే మారేడు పత్రాలు అవైతే తెచ్చుకున్నాను. గణపతిని అలంకరించుకున్న తర్వాత అలాగే దీపం కూడా వెలిగించుకున్న తర్వాత దీపంకి అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్న తర్వాత పసుపుతో చేసిన గణపతిని అయితే పెట్టుకుంటున్నాను. మనం పూజ ప్రారంభించినప్పుడు మొదటిగా పసుపుతో చేసిన గణపతికి అయితే పూజ చేసుకుంటాం అన్నమాట. ఇంకా మీకు వినాయక వ్రత కల్పము బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ తెచ్చుకొని చదువుకుంటే సరిపోతుంది. పసుపు గణపతిని వినాయకుడిని అష్టోత్తరములతోటి అలాగే ద్వాదశ నామాలతోటి అలాగంతా చదువుకున్న తర్వాత పసుపు గణపతికి పూలతో కూడా పూజ చేసిన తర్వాత మనం ఇంకా వినాయకునికి తాంబూలము నైవేద్యం అవన్నీ సమర్పించుకున్న తర్వాత కొంచెం పక్కకైతే జరుపుకోవాలన్నమాట. ఈ వినాయక చవితికి వినాయకుడికి ముఖ్యంగా అయితే ఉండ్రాళ్ళు అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే బొజ్జ గణపయ్యకి ఉండ్రాళ్ళు అంటే ఇష్టం అని చెప్పేసి నేనైతే ఉండ్రాళ్ళు కుడుములు చేశాను. అలాగే పులిహోర, సేమియా కేసరి చేశాను. అలాగే దద్దోజనం చేశాను. చాలామంది మోదకాలని అట్లా చాలా రకరకాలుగా చేస్తారు, ఉండ్రాళ్ళ పాయసము అని. అట్లాగే ఎవరికి తగిన విధంగా వాళ్ళు ఎవరికి వచ్చిన ప్రసాదం వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇవి చేశాను అనమాట. బొజ్జ గణపయ్యకి ఉండ్రాళ్ళు అయితే కంపల్సరీ కదా. మనము విడిగా కూడా సంకటహర చతుర్థి వస్తుంది కదా, ఆ రోజు కూడా పూజ చేసుకున్నప్పుడు వినాయకుడికి ఉండ్రాళ్ళు చేసి సమర్పించుకుంటే మనకి ఏ పని చేసినా కానీ విఘ్నాలు లేకుండా జరుగుతాయి. మనం ముందుగా పూజించుకునేది వినాయకుడినే కదా. ఏ పూజ చేసుకున్నా కానీ మొదటగా గణపతిని అయితే పూజించుకుంటాము. తర్వాత ఇంకొక పూజ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. వినాయకుడి వ్రత కథ తెలిసే ఉంటుంది కదా అందరికీ. ఈరోజు అయితే ఇంకా సాయంత్రం చంద్రుడిని చూడకూడదని చెప్తూ ఉంటారు కదా, నీలాప నిందల పాలవుతూ ఉంటారని. మనం పూజ చేసిన తర్వాత అక్షింతలు ఉంటాయి కదా, అవైతే శిరస్సు మీద అయితే వేసుకోమని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అలా వేసుకోవటం వల్ల ఏదన్నా ఇట్లా చూసినా కానీ ఏమీ అవ్వదని చెప్పేసి నేనైతే ఇంక ఇట్లాగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా పిల్లలు కూడా నమస్కారం చేసుకుని హారతి అయితే ఇచ్చాము. ఇంకా చిన్నప్పుడు అయితే బుక్స్కి పసుపు రాసి కుంకుమ బొట్లు అట్లా పెడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా పెడితే ఊరుకోరు కదా. ఊరక పిల్లల బుక్స్ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టాను అనమాట. అక్షింతలు చల్లాను. ఇంకా బొట్టు అవన్నీ అయితే ఏం పెట్టలేదు. మా చిన్నప్పుడు అయితే ఇంకా వినాయక చవితి అంటే ఇంకా కూర్చొని బుక్స్ అన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేవాళ్ళము. నెక్స్ట్ డే అయితే స్కూల్కి వెళ్ళాక అందరు బుక్స్ ఎవరు బాగా పెట్టుకున్నారా అవి అని అందరు బుక్స్ చూసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట.
మార్నింగ్ పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాము. ఇంకా మొదటగా అయితే నేను తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే తులసి కోట దగ్గర చేసిన తర్వాత ఇంట్లో చేసుకుంటాను అన్నమాట. ఇంక ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లో గణపతి ఉంటే దీపారాధన అయితే చేయాలండి. ఈవినింగ్ కూడా చేసి స్వామివారికి ఏదో ఒకటి నైవేద్యం అయితే సమర్పించాలన్నమాట. ఇంకా మార్నింగ్ వెలిగించిన కుందులు అవన్నీ తీసేసి మళ్ళీ మనం వేరే కుందులు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఎర్రని ఒత్తులు అయితే ఉన్నాయన్నమాట. గణపతికి ఎర్రని పువ్వులన్నా ఎర్రపు అంటే ఇష్టం కదా, అందుకని ఎర్రటి ఒత్తులు అయితే ఉన్నాయి. ఆ ఒత్తులతో అయితే దీపారాధన చేశాను. వినాయకుని నిమజ్జనం అయితే ఎప్పుడు మేము స్పెషల్గా వెళ్ళైతే చేయము. ఇంకా మామూలుగా ఇంటి దగ్గర వినాయకుని మండపాలు అయితే పెడుతూ ఉంటారు కదా, పూజ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి అక్కడైతే పెడతాము. ఎందుకంటే వాళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు ఈ బుజ్జి గణపయ్యలను కూడా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు కాబట్టి అయితే ఒక్కరోజు నిద్ర చేస్తే బాగుంటుందని ఆ రోజు నైట్ ఉంచాము. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పూజ చేసిన తర్వాత అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుని మండపం దగ్గరికి అయితే తీసుకెళ్ళి అక్కడైతే పెట్టేసి వచ్చామన్నమాట. నా వినాయక చవితి పూజ అయితే ఇలా సింపుల్గా అయితే జరిగిపోయిందన్నమాట. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గుడ్ న్యూస్ కూడా చెప్పాను కదా, 10,000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారని. ఇంతగా ఆదరించిన అందరికీ నా తరపున ధన్యవాదాలండి. మీరు ఎలాంటి పనులు చేపట్టినా కానీ మీకు ఎలాంటి విఘ్నాలు కలగకూడదని ఆ విఘ్నేశ్వరుని అయితే కోరుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంకా చేసాం కదా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అక్కడ పెట్టేసి వద్దాంలే అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా పూజ చేసి స్వామివారికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి తర్వాతనే నిమజ్జనానికి తీసుకువెళ్ళాలన్నమాట. మేమైతే ఇంకా ఎప్పుడు ఇట్లానే చేస్తూ ఉంటాము. నెక్స్ట్ డే మళ్ళీ పూలు తీసుకొచ్చి మళ్ళీ ఆ వేరే పూలతో అలంకరించుకోవాలి. కొంతమంది అయితే ఇప్పుడు ప్లానెట్ గణపతిని తెచ్చుకుంటున్నారు. పూజ అయిపోయిన తర్వాత కుండీలోనే నిమజ్జనం చేసుకున్న తర్వాత ఒక 10 డేస్కి అట్లా అయితే అందులో అయితే ప్లాంట్స్ అయితే వస్తాయంటండి. చాలా మంచి ఆలోచన కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం అట్లా అయితే ట్రై చేద్దాంలే అనుకున్నాను. ఇప్పుడే కదా ఫస్ట్ టైం అంత తెలియదులే అని ఇప్పటికి.